Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి
వచ్చిందను ఆదివారము 23వ తారీఖున ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం.
మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ తీసి అమ్ముతారనమాట. అలాగే ఈ వీడియోలో ధరలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్స్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 150 నుంచి 300, 400, 500 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 700, 1000 రూపాయల దాకా టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ 1000 రూపాయల నుంచి 1100, 1200, 1600 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ 1600. చూసారు కదా ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.